ಎವ್ರಿ ವನ್ ವೆಲ್ಕಮ್ ಟು ಮೈ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಇವತ್ತು ನಾನು ಕ್ಯಾರೆಟ್ ಪಲ್ಯ ಮಾಡೋ ತೋರಿಸ್ತಾ ಇದ್ದೀನಿ ಇದು ಸಖತ್ತಾಗಿರುತ್ತೆ ಟೇಸ್ಟ್ ಅಂತೂ ಆಮೇಲೆ ಈಸಿಯಾಗೂ ಮಾಡ್ಕೋಬೋದು ನಾನಿಲ್ಲಿ ಒಂದು ಸ್ವಲ್ಪ ಕಾಯಿ ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ಕಟ್ ಮಾಡಿ ಹಾಕ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಒಂದು ಈರುಳ್ಳಿನೂ ಅಷ್ಟೇ ಕಟ್ ಮಾಡಿ ಹಾಕ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಸ್ವಲ್ಪ ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು ಹಾಕೊತಾ ಇದ್ದೀನಿ ಇದಕ್ಕೆ ನಾನಿವಾಗ ಒಂದೆರಡು ಚಕ್ಕೆ ಮತ್ತು ಒಂದು ಲವಂಗ ಹಾಕ್ಕೊತಾ ಇದ್ದೀನಿ ಸ್ವಲ್ಪ ಚಕ್ಕೆ ಸ್ವಲ್ಪ ಲವಂಗ ఆమె స్వల్ప శుంఠి ఆమె ఆరిందోళు బెల్లి ఎస్లు హింక స్వల్ప ఖారు పుడి హాది ఇది అష్ట ఇవగా రుబ్ చూరు నీరు హుబ్ ఇదొన్ టమెటో రుబ్బు ఇన్నొన్న స్వల్ప హుబ్ొతీ ఈ కడే క్యారెట్న వాష్ మార్కెట్ ఒక్కర్ ఇక కుక్కర్ వంద మూడు స్పూన్ ఎన్నె ఎన్నె కం రుబ్బిట్కొల్ ఖార అదాకొని అది ఆశి వచ్చినకనూ ఉర్కొతాయివగా నేను నన్న క్యారెట్ తురదూ మాది అదే యావదే థర్ మసాలె ఈజీ అయి టేస్టూ మోదు అదేనూ నోడి అంటే నన్ను డెస్క్రిప్షనల్ లింక్ కొట్టినిగి నోడి ఈ నూ మిక్సీలు రుబ్కొంట అద్రే స్వల్ప నీరు హు కట్ మిట్టుకొండ క్యారెట్ మరి రుచికి తు ఉప్పు అదన్ను మిక్స్ మార్కీని చనకి నోడి ఈ థరద ఈ వీడియో యారెడ్తీర ఇష్ట అది సబ్స్క్రైబ్ మరి లైక్ ಇದು ಮಾತ್ರ ಸಕ್ಕತ್ತಾಗಿರುತ್ತೆ ಈ ಥರ ಎಲ್ಲ ಮಿಕ್ಸ್ ಅಪ್ ಮಾಡಿಕೊಂಡು ಈಗ ನಾನು ಇದನ್ನ ಒಂದು ಕೂಕ್ ಕೂಗಿಸ್ಕೊತಾ ಇದ್ದೀನಿ ಈಗ ಒಂದು ಕೂಕ್ ಕೂಗಿದೆ ಈ ಥರ ಬಂದಿದೆ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಆ ಟೇಸ್ಟು ಮಾತ್ರ ಥ್ಯಾಂಕ್ ಯು ಫಾರ್ ವಾಚಿಂಗ್ ಬಾಯ್